లోకా బండి బఠానీ ఎట్లుండే?
పచ్చిపాటు ఉన్నట్టు ఉంటాయి. ఇవి ఎణితే ఎర్రగా అవుతాయా, ఊరికి ఇత్తనం ఇట్లా అంటే పుట్లు పుట్లు ఉంటాయి. మనం మిరప విత్తనాల టైప్ వస్తాయి.
నమస్తే, Agri Teluguకు స్వాగతం. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా కనేకల్ మండలం హనుమాపురం గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ రైతు ఎన్ లాలు మోహన్ గారు దాదాపు 4 ఎకరాల్లో అశ్వగంధ సాగు చేస్తున్నారు. మరి ఈ అశ్వగంధ సాగు యాజమాన్య పద్ధతులు అలాగే మార్కెటింగ్ గురించి ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి లాలు మోహన్ గారు.
నమస్తే సార్.
లాలు మోహన్ గారు, ప్రత్యేకంగా ఈ అశ్వగంధాన్ని ఎందుకు సాగు చేయడం జరుగుతుంది?
సార్, పెట్టుబడి చాలా తక్కువ. ఇది ఓన్లీ ఇత్తనం మాత్రమే కొంటాం. 100 రూపాయల నుండి 110, 120 దాకా పడతాయి కిలో ఇత్తనాలు. మళ్ళీ వేరే పెట్టుబడి ఏం లేదు. అసలు డిఏపి వేయాల్సిన అవసరం లేదు, కాంప్లెక్స్ వేయాల్సిన ఏం అవసరం లేదు. కాకపోతే కలుపు మాకు క్లీన్ చేయించుకోవాలి ఎప్పటికప్పుడు. వర్షం వచ్చినప్పుడు కలుపు చేయించుకోవాలి.
సో ఈ పంట కాలానికంతా కలుపు ఒక్కటే పెట్టుబడి, విత్తనం ఖర్చు.
పెట్టుబడి లాస్ట్ పీకేటప్పుడు కటింగ్, ఆ లేబర్ మాత్రమే కూలి. దీనికి
ఎటువంటి నేలలు అయితే అనుకూలంగా ఉంటాయండి?
బ్లాక్ షాలే, నల్లరేగడి భూములే.
విత్తనం మోతాదు ఎంత అవసరమవుతుంది ఎకరాకి?
8 కిలోలు కావాలి సార్.
ఎకరాకి 8 కిలోలు.
8 కిలోలు సార్. చెప్పండి,
మరి ఈ విత్తనం విత్తే ముందు విత్తన శుద్ధి చేయాలా?
ఏం అవసరం లేదు, ఏం అవసరం.
ఏం అవసరం లేదు, డైరెక్ట్గా విత్తుకోవచ్చు.
డైరెక్ట్ ఊరికే మన మామూలు ఎండాకాలం సేద్యం చేసుకోవాలా, డైరెక్ట్ ఇత్తనం వేయాలి.
ఎప్పుడు అనువైన సమయం?
సార్, ఆగస్టు 1వ తేదీ నుండి ఎప్పుడైనా ఎత్తుకొచ్చేది.
ఆగస్టు. అంటే
మళ్ళా అయిపోయే లోపల 151 దినం దాటిన తర్వాత కటింగ్ పెట్టుకోవాలా.
అసలు పంట కాలం ఎంత?
5 నెలలు, 150 రోజులు కంపల్సరీ మలిచినాక.
5 నెలలు. ఓకే.
అదే వర్షం వస్తే 3 రోజులకు మలుస్తా, 10 రోజులకు మలుస్తుంది సార్.
ఎకరాకు విత్తనం మోతాదు 8 కిలోలు అని చెప్పారు. దీన్ని ఎట్లా విత్తుకోవాలి? అంటే గొర్రుతో వేసుకోవాలా లేకపోతే చల్లి రోటోవేటర్ కొట్టుకోవాలా?
ట్రాక్టర్ చల్లేది లేదు. చల్లేకి అనుభవం ఉన్న వాళ్ళు చల్లొచ్చు. చల్లినప్పుడు ఇట్లా ఉగ్గినప్పుడు ఏమవుతుందంటే పిడికండ్లు పిడికండ్లు పోతావు, పోతో గాలి పడినప్పుడు సల్పాగా అవుతుంది.
అవును, కుప్పలు కుప్పలు
పైరు ఇబ్బంది, పీకేటప్పుడు లేబర్ కొట్లాడతారు, నాకు ఒడుసు ఉంది నీకు సల్పు ఉంది అని. అది సెట్ కాదు. ట్రాక్టర్ విత్తనం వేస్తే బాగుంటుంది.
నీట్గా గొర్రుతో
ఒకటే మొత్తం చేనంతా ఒకటేడిగా పోతుంది.
విత్తే ముందు అంటే దుక్కిల్లోకి ఏమన్నా ఎరువులు ఏమన్నా అంటే కాంప్లెక్స్ కానీ యూరియా డిఏపి లాంటివి ఏమన్నా వేసుకోవాలా?
ఏది అవసరం లేదు సార్. మిగతా పంటకి దీనికి డిఫరెన్స్ ఏమంటే పెట్టుబడి లేదు, మందులు వేసే పని లేదు, ఏమీ అవసరం లేదు. కాంప్లెక్స్ కానీ యూరియా కానీ డిఏపి కానీ ఏది అవసరం
అంటే ఈ 5 నెలల పంట కాలంలో ఎటువంటి యూరియా కానీ డిఏపి కానీ
లేదు లేదు. ప్లస్ ఇంకోటి నీళ్ళ మందు కొట్టే పని లేదు. ఏడిది కాంప్లెక్స్ పురుగు మందు ఏది అవసరం లేదు.
పురుగు మందులు కూడా.
ప్లస్ ఇంకొకటి జింకలు తినువు, పశువులు తినువు, మనుషులు తినరు, దీన్ని ఎవరు ఏం చేయలేరు.
సరే లాలు మోహన్ గారు, పంట 5 నెలల వరకు అని చెప్పారు.
చాలా బాగుంది, తక్కువ పెట్టుబడి.
ఈ మధ్యలో మనకి ఈ పంట యాజమాన్యం ఏ విధంగా ఉంటుంది? అంటే మీ మాటల్లో ప్రకారము ఎటువంటి చీడపీడలు రావన్నారు, ఎరువులు వేయాల్సిన అవసరం లేదన్నారు.
అవసరం లేదు.
మరి అదంతకదే పెరుగుతుందా?
పెరుగుతుంది. వర్షం వచ్చి మొలక వచ్చిందంటే నువ్వు నీళ్లు కట్టినా వేస్ట్. మొలక మలిచినాక వాన రాకపోయినా 5 నెలల వరకు బ్రహ్మాండమైన పంట వస్తుంది.
మరి ఎవరికైనా నీటి వసతి ఉండి పెట్టుకుంటే దిగుబడి పెరిగే అవకాశం ఉందా?
నీళ్ళు కట్టిన వేస్ట్ సార్ ఇది. ఇప్పుడు చెట్టే బయట పెరుగుతుంది నీళ్ళు కడితే, ఏరేం లావు కాదు కదా, ఏరు ఇంత లావు అవుతుంది, అదేమన్నా ఇంతే బీడీ లావు సిగరెట్ లావు ఉంటుంది. కాకపోతే ఇంకా లావు అయింది అనుకో, సల్పు ఉంటే లావు అవుతుంది, దాంట్లో టొల్లు వస్తుంది, బొంగు వస్తుంది అనమాట.
ఓకే, లోపల డొల్లా
ఏరు ఇంత లావు అయ్యేది, బీడీ లావు ఉండేది, ఇంత లావు అయింది అనుకో టొల్లు వస్తుంది. అది పర్చేస్ అమ్మేటప్పుడు ఇట్లా ఇరిచి చూస్తారు వాళ్ళు, గట్టిగా ఉంటే బాగుంటుంది రేటు మార్కెటింగ్.
లోపల.
టొల్లు వచ్చిందనుకో తక్కువ రేటు కడతారు సార్.
లాలు మోహన్ గారు, యాజమాన్య పద్ధతులు ఎటువంటి తీసుకోవాల్సి ఉంటుంది?
ఏమి తీసుకోవాల్సిన అవసరం, కలపోటు తీపించుకోవాలా. మొలకొచ్చిన తర్వాత 150 రోజులు దాటిన తర్వాత కటింగ్ పెట్టుకోవాలి అంతే, అంత తప్పితే ఏమి లేదు, అంత గ్యారంటీ. చూడండి కావాలంటే ఈడ చూడు, ఇప్పుడే ఎంత ఉంది, సిగరెట్లా ఉంది. ఈ 5 నెలల లోపల ఇంకా ఎంత ఊరుతుంది ఇది.
ఇంకా లావు వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని నెలల దశలో ఉంది ఇది?
ఇప్పుడు కటింగ్ సార్ ఇదంతా లెక్కేసుకోండి సార్, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ 2 నెలలు కూడా కాలేదు ఇంకా.
2 నెలలకే
అది మలిచింది, లేట్గా మలిచింది, వర్షం లేట్గా వచ్చింది. ఇత్తనంగా ఒకటి నెల ఇత్తనం మనకు లేట్గా వచ్చింది. చూడు ఎంతలా ఉంది చూడు, ఆ సేమ్ అట్లే ఉండేది 2 నెలలకి.
చూడ్డానికి ముల్లంగి గడ్డలాగా ఉంది. ఇంకా 2 నెలలకే, ఇంకా 3 నెలలకైతే
ఇంకా 3 నెలలు ఊరుతుంది. కానీ ఇప్పుడు ఇది కట్ చేస్తే ఇంకా సన్న కడ్డీలా అవుతుంది ఇది ఆరితే.
ఆరితే.
అప్పుడు 150 రోజులకు వచ్చినప్పుడు బాగా లావు ఉంటుంది. ఆ ఎండిన తర్వాత కరెక్ట్ సైజ్ వస్తుంది మనకి. అది అట్లా ఇట్లా ఇరిసి ఇట్లా పటానాలు ఇట్లా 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 బండి కాకూడదు, ఇట్లా పటానాలు ఇట్లా అట్లా పట్టణాల పట్ట అంటే గట్టిదేనే.
అవునండి, విరవంగానే పట్టని సౌండ్ రావాలి. సో ఇన్ని అనుకూల అంశాలు ఉండడం వల్ల మీరు అశ్వగంధ అయితే సాగు చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం వేస్తాం
దిగుబడి విషయానికి వస్తే మనకు ఎకరాకు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది? అంటే వర్షాలు కొద్దిగా పడి మనకి అనుకూల వాతావరణం ఏర్పడితే ఎంత దిగుబడి తీసు?
సార్. 2 నుండి 3 క్వింటాలు వస్తుంది. వర్షాలు బాగా వస్తే 3 క్వింటాలు వస్తుంది, తక్కువ వచ్చినా 2 క్వింటాలు వస్తుంది.
మరి
కాకపోతే ఈ హైట్ పెరుగుతుంది అనమాట. వర్షం ఎక్కువ వస్తే హైట్ పెరుగుతుంది. ఈ కట్టె మనకేం అవసరం లేదు, పనికి రాదు.
కట్టేం పనికిరాదా?
కాకపోతే మనము మార్కెట్ పర్చేజ్ వచ్చేసి జోలాపురికి ఎత్తితే వస్తుంది. దాంట్లో మళ్ళీ సీడ్స్ వస్తుంది, ఇత్తనం తయారు చేసుకోవాలి. ఇత్తనం కూడా మనమే తయారు చేసుకోవచ్చు.
అవునండి, అంటే కూలీలు అవసరం పడుతుంది.
కూలీలు ఎక్కువ టైం పడుతుంది, మిషన్ లేవు ఈ ఏరియాలో, కూలీలు ఎక్కువ కావాల్సి వస్తుంది.
ఇదంతా కూలీలే పీకుతారు.
కూలీలు లేదు సార్, మిషన్లు గిషన్లు ఏం పని చేయదు దీనికి.
మరి దీంట్లో మనకి ఈ మొక్కలో ప్రధానంగా ఉపయోగపడేది ఏదండి?
ఈ ఏరే సార్ ఇది ప్రతి ఒక్క ట్యాబ్లెట్లోనూ మిక్సింగ్ ఉంటుంది.
ఏరే.
ఇది మామూలు స్వస్తిక ఆయుర్వేదిక్ అని చూపిస్తారు కదా, ప్రతి ట్యాబ్లెట్లోనూ మిక్సింగ్ ఉంటుంది. ఏరు పౌడరు మెయిన్ ఎండబెట్టి వాళ్ళు పౌడర్ చేసుకొని అమ్ముకుంటారు.
అవునవును, దాన్ని ఎండబెట్టి చూర్ణం చేసి అమ్ముతుంటారు. మరి ఇందాక అనుకున్నట్టు మనకి 2 నుంచి 3 క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉందన్నారు. దాదాపు మీరు 8 ఏళ్ళ నుంచి అశ్వగంధ అయితే సాగు చేస్తున్నారు. ఎప్పుడు మీకు అధిక దిగుబడి అయితే రావడం జరిగింది. తక్కువ దిగుబడి ఏమన్నా అది కూడా రావడం జరిగిందా?
తక్కువ దిగుబడి 1.5-2 క్వింటాలు వచ్చింది ఇంతకుముందు.
ఎందుకంటే వర్షాలు తక్కువ కావడం వల్ల.
తక్కువ కావడం వల్ల. పోయిన లాస్ట్ ఇయర్ వర్షాలు ఎక్కువ వచ్చినాయి, 3 క్వింటాలు వచ్చింది.
3 క్వింటాలు.
3 క్వింటాల 15 కేజీలు వచ్చింది ఎకరాకి సార్.
మరి ఈ 8 ఏళ్ల అనుభవంలో ఎక్కువ ధర ఎప్పుడు చూశారు? అతి తక్కువ ధర ఎప్పుడు?
22లో 29,000 అమ్మినాను సార్.
22లో.
22లో 29,000 అమ్మినాను. అప్పుడు ఉంటే 22,000 23,000 అమ్మినాను. ఫస్ట్ 17వ సంవత్సరం వేసిన అంటే బళ్ళారికి ఎత్తుపోయి 18,000తో అమ్మినప్పుడు బళ్ళారి తీసిపోయి.
బళ్ళారి తీసుకుని.
ఇంకా అప్పుడు ఉంటే ఆడ పోవడం లేదు. మామూలు జోలాపురం వాళ్ళు వస్తారు, నిమ్మచ్చి వాళ్ళు వస్తారు, కర్నూలు వస్తారు. వాళ్ళు వీటికే వచ్చి డబ్బులు కట్టి తీసుకొని వెళ్తారు
ఇక పెట్టుబడి విషయానికి వస్తే ఒక ఎకరాకు ఎంత పెట్టుబడి వచ్చే అవకాశం ఉందండి?
సార్.
అంటే విత్తనాలు, సేద్యాలు, మళ్ళీ ఈ పంట కోత సమయంలో కూలీల అవసరం ఎక్కువ ఉంటుందని చెప్పారు.
కట్
రమారమి ఒక ఎకరాకు ఎంత పెట్టుబడి వస్తుంది?
18,000 దాకా వస్తుంది.
18,000.
ఇత్తనము, ట్రాక్టర్ బాడీ, లేబర్ కటింగ్ది అన్నీ కలిసి అంత మాత్రం వస్తాయి.
లాలు మోహన్ గారు, ఇది ఆయుర్వేదానికి సంబంధించిన మొక్క ఇది. మరి కటింగ్ అయిన తర్వాత అంటే కూలీలతో తీర్చిన తర్వాత ఈ వేర్లు కూడా సపరేట్ చేస్తామని చెప్పారు. ఎన్ని రోజులు ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది?
సార్ పలసాగేస్తే 5 రోజులకి 6 రోజులకి అయిపోతుంది.
పలుసారి.
మళ్ళీ ఆ తర్వాత బ్యాగులో నింపి లోపల వేసుకోవచ్చు ఇంట్లో.
ఇక మార్కెటింగ్ విషయానికి వస్తే వాళ్ళే వస్తారా ఎట్లా?
వస్తారు.
వచ్చి మన దగ్గర క్వాలిటీ చెక్ చేసి
ఈడే పర్చేస్ చేసి ఈడే క్యాష్ అకౌంట్లోకి వేసి లేదా క్యాష్ కట్టి లోడ్ చేసుకొని వెళ్ళిపోతారు.
గ్రేడింగ్ ఏమైనా చేస్తారా వాళ్ళు?
లేదు లేదు, మళ్ళీ వాళ్ళు మిషన్కి వాళ్ళు వేసుకుంటారు.
ఆహా,
మనమే గ్రేడింగ్ చేస్తే ఎక్కువ పడిపోతుంది ఇంకా. కాకపోతే మన మిషన్ లేవు ఈడ.
అవునులేండి, అవునులేండి. అంటే మనకి
గ్రేడింగ్ మిషన్ కూడా ఉంది. గ్రేడింగ్ వేస్తే 35,000 దాకా పోతుంది.
మంచి ఇస్తే 30
30 అంటే గ్రేడింగ్ అంటే ఇప్పుడు ఇట్లా ఉండదా, ఈ తోక అన్నీ ఊడిపోతాయి, ఇది కట్ అవుతుంది.
ఆ కోసాలన్నీ.
వీటి నుండి వీటి దాకా ఈ బీడీలా ఉంటుందా, ఇది మాత్రమే ఉంటుంది.
ఓకే ఓకే,
ఇది 35-40 వేల దాకా పోతుంది. ఈ తోకలు ఊడిపోతాయి, ఇవి 10-12 వేలకు వేసుకుంటారు పీస్ అంతే, పీస్ అంటారు దీన్ని.
అవునులేండి.
ఇట్లయితే 25-28 పోతుంది. అది దీని సమస్య.
సరాసరి రేటు ఎంత మనకి
20,000 ఉన్నా సార్ ఇది 20,000 ఉన్నా సార్ 60,000 అవుతుందా?
సరాసరి?
20,000 పెట్టుబడి 40,000 ఎకరాకి యాప్ అంటే వస్తుంది. శనగలు 5 క్వింటాలు 6 క్వింటాలు కావు ఎకరాకి.
రైతులు కలిసి వచ్చే అంశం ఏంటంటే ఎటువంటి పెట్టుబడి లేదు.
ఇదే పెట్టుబడి లేదు మైన్ అది.
అంటే యాజమాన్య పద్ధతులు ముఖ్యంగా ఏది ఆ పైరుకి పురుగు వస్తుంది, ఆ పైరు పెరగడానికి దిగుబడి రావడానికి ఎరువులు వాడాలా, ఇట్లాంటి సమస్య అయితే లేదన్నమాట.
అసలు ఆలోచన చేసే పని లేదు. ఎరువులు వాడేది లేదు, పశువులు తింటే అనేది లేదు, జింకలు తింటే అనేది లేదు, ఏమి తినవస్తారు.
పశువులు కూడా తినవు. ఈ పంట వేసుకోవడం వల్ల రైతులకి ఏ విధంగా అంటే కలిసి వస్తుంది అంటారు?
మళ్ళీ నెక్స్ట్ పంట వేసుకున్నప్పుడు శనగ బాగుంటుంది.
శనగ
శనగ కూడా మందు వేయాల్సిన అవసరం లేదు అప్పుడు ఈ పంట పండిస్తే.
ఈ పంట పండిస్తే.
అంత పని చేస్తుంది ఇది.
లాలుమోహన్ గారు చాలా మంచి విషయాలు చెప్పారు. అంటే అశ్వగంధ సాగు చేయడం వల్ల రైతులకు, ముఖ్యంగా ఈ నల్ల రేగడి నేలలున్న రైతులకైతే చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు.
అవును సార్.
ఎవరైనా కొత్తగా పెట్టాలనుకుంటే ఎలా ఉంటుంది ఈ పంట?
బాగుంటుంది సార్, పెట్టొచ్చు, ఎవరన్నా పెట్టొచ్చు. నల్ల రేగడి భూములు పెట్టాలి.
నల్ల రేగడి భూములు.
కాంప్లెక్స్ డిఏపి వ్యవస్థలు ఏం వేయాల్సిన అవసరం లేదు.
ఎటువంటి మందులు అవసరం లేదు.
బాగుంటుంది, బాగుంటుంది.
ఏమైనా సందేహాలు వస్తే మీ కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
8247728559. ఎన్ హనుమాపురం, కనేకల్ మండలం, అనంతపురం జిల్లా, లాల్ మోహన్ నా పేరు.
లాల్మోహన్ గారు ఈ అశ్వగంధ సాగు గురించి చాలా మంచి వివరాలు తెలియజేశారు.
చెప్పండి.
నమస్కారం అండి.
నమస్తే.